இடையில <laughs> మొత్తం పేడీలు వేసి ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి మరొకసారి ఇలాంటి కథలు పునరావృతం రాకుండా ఉండాలనేటువంటి అమ్మాయిలు ప్రేమ జంటు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడము ఇది వీరి యొక్క నేరు ప్రవృత్తి ఆ విధంగానే మూడు నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ మన నగరం పార్కులో పెనుమూరు ప్రాధ నగరపాలకులో వాళ్ళ కలార్ కోసం వెళ్ళి వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి అంత కిషోరు ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వం బెదిరించిందే ఒక మైనచర్ లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు ప్రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమర్థత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదవ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే వీళ్ళ హ్యాస్పిటల్ పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నాడు అప్పుడు వాళ్ళు ముగ్గురికి వచ్చారు వీళ్ళ ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన భౌత అబ్బాయి బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని వాళ్ళనిపట్టినారు వాళ్ళు ఫరారేపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టింది ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు నార్మల్ ప్లేసెస్లో పోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడప్పుడు పోలీసులు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు ఆవిషయంగా ఉన్నాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇలాంటివి జరుపుకుంటూ ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్దృష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనివి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాలలో జరుపుకుంటూ ఉండడానికి అవగాహన కల్పించండి కోరుతూ